Hello friends, welcome back to our channel me SRIJOSH vlogs. Instant snacks recipe చేసి చూపిస్తాను చూడండి. ఈ స్నాక్స్ recipe కోసం కావలసిన ఐటమ్స్ చూపిస్తాను చూసేయండి. ఒక కప్పు దొడ్డు అటుకులు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు కరివేపాకు తీసుకున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక స్ట్రైనర్ని తీసుకుంటున్నాను. దీంట్లోకి కాస్త దొడ్డటుకుల్ని వేసుకుందాం. చక్కగా వేగుతాయండి, మరమరాల్లాగా చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. పిల్లలకి అప్పటికప్పుడు స్నాక్స్ చేసి ఇవ్వడానికి చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు కూడా. ఇలా వీటన్నిటిని చక్కగా వేయించుకొని ఆయిల్ రాకుండా చక్కగా స్ట్రైన్ చేసుకొని తీసుకోండి. అలాగే దీంట్లోకి కాస్త పల్లీలను తీసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ recipe. అలాగే మరికొన్ని పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. పల్లీలు ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ లేకుండా చక్కగా స్ట్రైన్ చేసుకోండి. దీంట్లోకి చక్కగా కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది గింజల్లా కదలదు కాబట్టి చక్కగా స్పూన్తో కలుపుకుంటున్నాను. మా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆయిల్ లేకుండా చక్కగా స్ట్రైన్ చేసుకొని తీసుకున్నాను. వీటన్నింటినీ చక్కగా రుచికి సరిపడా కారం వేసి ఇలా కలుపుకుంటున్నాను. దీంట్లోకి మన రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి అన్నింటికీ సరిపోయేలా. నా దగ్గర కాస్త బూందీ ఉందండి, నేను దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. It's just optional మాత్రమే. ఇలా చక్కగా కలుపుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఎంత క్రిస్పీగా ఉందో అటుకులు. చాలా టేస్టీగా ఉంటుందండి. స్నాక్స్ లాగా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. మా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.